GNRBHAKTI ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు మనం మాఘమాసంలోని ఒక్కొక్క అధ్యాయాన్ని వింటున్నాం. నిన్న మనం 22వ అధ్యాయం క్షీరసాగర మదనాన్ని విన్నాం. ఈరోజు మాఘపురాణంలోని 23వ అధ్యాయాన్ని విందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మాఘపురాణము 23వ అధ్యాయము. నారదుని దౌత్యము, దేవతల దైన్యము. కృష్ణమద మహర్షి జహ్ను మహామునితో ఇలా అన్నారు. పారిజాత పుష్పములకై వెళ్ళిన యక్షుడు ఇంకా రాకపోవడం వల్ల కారణమేంటని ఇంద్రుడు విచారించాడు. పారిజాత పుష్పముపైనున్న ఇష్టము అధికమగుటచే తాను భూలోకమునకు పోవాలని అనుకున్నాడు. ఇంద్రుడు పారిజాత పుష్పములకై వస్తూ దేవతలను కూడా తనతో తీసుకొని వచ్చాడు. సువాసనలను విరజిమ్ముచున్న పారిజాత పుష్పములను చూచి ఇంద్రుడు దేవతలు మహోత్సాహముతో పారిజాత పుష్పములను కోశారు. పారిజాత వృక్షమునే స్వర్గమునకు తీసుకొని పోవాలి అనుకున్నారు. ఆ మహోత్సాహముతో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో త్రొక్కారు, దాటారు. ఫలితముగా దివ్యశక్తులను కోల్పోయారు, శక్తి విహీనులయ్యారు. ఇంద్రుడు ఇంకా రాలేదని మరికొందరు దేవతలు వచ్చారు. పారిజాత వృక్షమును పెకలింపదలచి ప్రయత్నించారు. శ్రీహరి నిర్మాల్యమును దాటుటచే వారు కూడా శక్తిహీనులై పడి ఉన్నారు. మరుసటి రోజున ఉద్యానవనములో సత్యజిత్తు తన తోటను చూడటానికి వచ్చాడు. అక్కడ నిస్తేజులై నిలిచిన ఇంద్రాదులను చూచాడు. వారి పరిస్థితికి ఆశ్చర్యమును విచారమును చెందాడు. వారికి నమస్కరించాడు. ఇంద్రాది దేవతలారా, మీరు మానవులమైన మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనమునకై ఇట్టి అకార్యమును ఎలా చేశారు? మీరు నాకు తెలియకుండా పుష్పములను దొంగతనముగా తీసుకొని పోవాలి అని ఎందుకు అనుకున్నారు? అది దోషము కదా అని ప్రశ్నించాడు. ఇంద్రాదులు సమాధానము చెప్పలేక తలలు వంచుకున్నారు.
గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసమునకు ఆశపడి భూమిపై వ్రాలి అవమానమునందినట్లు మేము కూడా పారిజాత పుష్పములకు ఆశపడి ధర్మమును తప్పి దొంగిలించి ఇలాంటి స్థితిని పొందాము. ఇకపై మా పరిస్థితి ఏమిటో, ఎలా ఉంటుందో చెప్పమని అడిగారు. సత్యజిత్తు వారికేమియూ సమాధానమును చెప్పలేక తన ఆశ్రమమునకు వెళ్ళిపోయాడు. ఇంద్రుడు మొదలగువారు ఆహారము లేక దుఃఖపడుతూ 11 దినాల పాటు అక్కడే ఉన్నారు. వారికి ఆ కాలమున అమృతాహారము లేదు, కామధేనువు ఇచ్చు మధుర క్షీరము లేదు, కల్పవృక్షము చింతామణి ఇచ్చేటువంటి పుష్టికరములైన భక్ష్య భోజ్యములు లేవు. మిక్కిలి దీనులై ఉన్నారు. సత్యజిత్తును దేవతల దురవస్థకు విచారపడ్డాడు. తాను జల్లిన శ్రీహరి నిర్మాల్యమును తొలగించాడు. తానేమి చేయవలెనో, దేవతల దుస్థితి తన వలన ఏర్పడినది ఎలా తొలగునో తెలియక దీనులై ఉన్న దేవతలపై జాలిపడ్డాడు. శ్రీ మహావిష్ణువును యథాపూర్వకముగా పూజిస్తూ తానును భార్యయు నిరాహారులై ఉన్నారు. ఈ విధముగా సత్యజిత్తు కూడా 11 దినములు ఆహారము తీసుకొనక శ్రీహరి పూజను మానక శ్రీమన్నారాయణునే తలస్తూ ఉన్నారు. త్రిలోక సంచారియగు నారదుడు ఆకాశ మార్గమున తిరుగుతూ దేవతల దురావస్థను గమనించాడు. వారికెట్టి సహాయము చేసినా వారి దురావస్థ పోవునో అని అతనికి తెలియలేదు. తిన్నగా శ్రీహరి వద్దకు చేరాడు. నారదుడు శ్రీహరికి నమస్కరించి ఇలా స్తుతించాడు. నారదకృత విష్ణుస్తుతి.
ఈ విధముగా నారదుని స్తుతిని విని సర్వజ్ఞుడగు శ్రీమన్నారాయణుడు ఏమీ ఎరుగని వాని వలె, నారదా, స్వాగతము. ఇప్పుడు ఎందుకు ఈ స్తుతి? నీకేమి కావాలి చెప్పు. ఏమి చేసిన నీకు సుఖము అగునో అది ఎలాంటి కార్యమైనా దేవతలు సాధించలేనిదైనా నీకు సమకూరుస్తాను, చెప్పు అని అడిగాడు శ్రీమన్నారాయణుడు. నారదుడు తల వంచి, ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపదలు పాలయ్యారు. భూమి యందు పారిజాతము అనే వృక్షము ఒకటి కలదు. దాని పుష్పములు సౌందర్య సువాసనలకు విస్మితులై వారు దానిని ఇష్టపడ్డారు. ఆ పుష్పములను ప్రతిదినము దొంగతనము చేస్తూ వచ్చారు. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభా మొదలగు అప్సరస స్త్రీల కోరికను తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షము వద్ద అగ్ని సమీపమున రెక్కలు కాలిపడిన మిడత వలె దేవతాగణములతో పడి ఉన్నాడు. 11 దినముల నుండి అమృతాహారులైన ఇంద్రాది దేవతలు 11 రోజుల నుండి ఆహారము లేక దీనులై పడి ఉన్నారు. భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి, నీవిప్పుడు వారిని దయ ఉంచి రక్షింపవలసినది అని నారదుడు కోరాడు. నారదుని మాటలను విని శ్రీహరి, నారదా, అమృత కలశము నుండి తునికి పడిన 2 బిందువులు అమృతమే పారిజాత వృక్షముగా తులసిగా మారినవి. అంటే ఆ రెండును అమృతము నుండి పుట్టినవి. రెండూ మిక్కిలి పవిత్రములు. సత్యజిత్తు వాడు ఆ మొక్కలను సంరక్షించాడు. తుదకు అది ఒక మనోహరమైన పుష్పవాటిక అయ్యింది. సత్యజిత్తు ఆ పుష్పములను తులసీ దళములను అమ్మి ఆ ధనముతో దరిద్రులను ఆర్తులను పోషించి తరువాత కుటుంబమును పోషించుకుంటూ ఉన్నాడు. నన్ను పూజిస్తూ ఉన్నాడు. ఇలాంటి ఉత్తమునికి దీనులకును జీవనాధారమగు పుష్ప సంపదలను త్రిలోకాధిపతియగు ఇంద్రుడు ప్రతిరోజు తన సుఖమునకై అపహరిస్తూ ఉన్నాడు.
చివరకు ఆ దీనుడు సత్యజిత్తు నన్నర్చించిన నిర్మాల్యమును పుష్పవాటికలో చల్లగా భోగలాలసుడైన ఇంద్రుడు నా నిర్మాల్యమును కూడా దాటాడు, తొక్కాడు. ఇన్ని దోషములచే త్రిలోకాధిపతియగు ఇంద్రుడు వాని అనుచరులు శక్తిహీనులై తోటలో పడి ఉన్నారు. నన్ను పూజించిన నిర్మాల్యమును తెలిసి కాని తెలియక కాని దాటినా తొక్కినా ఎంతటి వాడైనను శక్తిని కోల్పోయి దీనుడు కాక తప్పదు. ఉత్తముడైన ఆ సత్యజిత్తు ఇంద్రాదుల దైన్యమునకు బాధపడుతూ ఏమి చేయాలో తెలియక తాను భార్యతో పాటు నిరాహారుడై నన్నర్చిస్తూ నన్నే స్మరిస్తూ ఉన్నాడు. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు నేటి వరకు 11 దినములు దేవతలు అమృతపానము లేక నిరాహారులయ్యారు. సత్యజిత్తు వారిని చూచి భార్యతో పాటు నిరాహారుడై ఉన్నాడు. దేవతల పుష్టికై నన్ను ప్రతిదినము అర్చిస్తూనే ఉన్నాడు. నేడు 11వ దినము అనగా ఏకాదశి తిథి. సత్యజిత్తు నేడు కూడా ఉపవాసముండి నా అష్టాక్షరీ మంత్రమును జపిస్తూ జాగరణ చేసినచో నేను ప్రసన్నుడనై అతడేది కోరిననో వెంటనే ఇస్తాను. అతడే కాదు, ఎవరైనను ఏకాదశి నాడు ఉపవాసముండి జాగరణ చేసి నా మంత్రమును జపిస్తారో వారికి కోరిన దానిని నేను అనగా శ్రీ మహావిష్ణువును అనుగ్రహిస్తాను అని సమాధానమిచ్చాడు నారదునికి శ్రీ మహావిష్ణువు. నారదుడు ఏమియో మాటలాడలేక తన దారిన పోయాడు అని గృత్సమద మహర్షి జహ్ను మహామునితో చెప్పారు. మాఘపురాణము 23వ అధ్యాయము. నారదుని దౌత్యము, దేవతల దైన్యము సంపూర్ణము. ఓం నమః శివాయ.